బీహార్లో గనక ఈసారి బీజేపీ గెలిచిందో ఇక ప్రాంతీయ పార్టీలకి ఎక్కడా కూడా భవిష్యత్తు ఉండదు అని ఈరోజు ఇండీ కూటమి అయితే తీవ్రంగా శ్రమిస్తోంది. కాంగ్రెస్ గనక బీహార్లో ఓడిపోతే, అంటే కాంగ్రెస్ కూటమి ఏదైతే ఉందో ఆర్జేడీ కాంగ్రెస్, ఇక భవిష్యత్తులో కూడా ఇక మోడీని ఢీ కొట్టడం కష్టమే. ఎందుకంటే కశ్మీర్లో చాలా మంది వ్యతిరేకత వస్తుంది. పది సంవత్సరాలు అయింది ఇక్కడ ఓట్లు ఎన్నికలు నిర్వహించి. ఈసారి కశ్మీర్ ప్రజలు చాలా కసిగా ఉన్నారు బీజేపీ మీద. త్రీ సెవెంటీ అమలు విషయంలో కూడా అనుకున్నటువంటి ప్రతిపక్షాలకి అక్కడ షాక్ ఇచ్చారు కశ్మీర్ ప్రజలు. ఇరవై తొమ్మిది సీట్లు ఇచ్చారు. కేవలం జమ్మూలో మాత్రమే కాదు, ముస్లిం ప్రాంతంలో కూడా కొన్ని ఓట్లు వచ్చాయి బీజేపీకి. అది ఊహించలేదు ఎవరూ కూడా. ఒమర్ అబ్దుల్లా కానీ, లేకపోతే మిగతా కాంగ్రెస్ కానీ, అలాగే దేశ రాజకీయాల్లో మిగతా పార్టీలు, రాజకీయ విశ్లేషకులు ఎవరు ఊహించలేదు. ఎందుకంటే త్రీ సెవెంటీతో అక్కడ చాలా వరకు మార్పు వచ్చింది, బీజేపీ నమ్మకం అదే. కానీ హర్యానాలో ఖచ్చితంగా కాంగ్రెసే రావాలి కదా, పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీజేపీపై వ్యతిరేకత ఉంది, ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ వస్తుంది అనుకున్నారు. కానీ కాంగ్రెస్ ఎందుకు అక్కడ రాలేదు? అక్కడ రాహుల్ గాంధీకి రాజకీయం చేయడం రాలేదు. ఎంతసేపు ఆ జాట్లు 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 అనుకునే ఉన్నాడు తప్ప మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అదే బీజేపీకి ప్లస్ అయింది. నేను జాట్లు అందరికీ కూడా న్యాయం చేస్తానని చివరి వరకు కూడా అదే చెప్పాడు. జాట్లు అంటే ఇరవై ఐదు శాతం ఉన్నారు, మరి మిగతా డెబ్బై ఐదు శాతం పరిస్థితి ఏంటి అంటే, నువ్వు జాట్లకే అధికారంలోకి వస్తే మంచి చేస్తే మరి మా పరిస్థితి ఏంటి అన్న విషయం మర్చిపోయాడు. దానికి తోడు బీజేపీ చేసినటువంటి మాస్టర్ ప్లాన్ ఏంటంటే ఎక్కడికక్కడ ఓట్లు తగ్గించడానికి, ఓట్లు చేర్చడానికి కాంగ్రెస్ నిల్చోబెట్టినటువంటి క్యాండిడేట్లు ఏ కులం నుంచి అయితే, మతం నుంచి అయితే, ఎక్కడి నుంచి ఎవరైతే నిల్చుంటారో అదే విధంగా నిల్చోబెట్టేశారు చాలా మందిని ఇండిపెండెంట్లుగా. ఇది ఊహించలేకపోయింది కాంగ్రెస్. ఆ విధంగా అహంకారంతో ఉన్నటువంటి కాంగ్రెస్ కొమ్ములు విరిచేసి అక్కడ అధికారంలోకి వచ్చారు. మహారాష్ట్రలో అదే విధంగా వచ్చారు ఛత్రపతి శివాజీ అభివృద్ధి. ఆ తర్వాత ఏమొచ్చేసి ఢిల్లీ, మధ్యప్రదేశ్ అన్నీ గెలుచుకుని వచ్చారు. ఇప్పుడు బీహార్లో ప్రతిపక్షాలకి బీజేపీని విమర్శించడానికి ఏమీ లేదు కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించిందో ఈ ఈవీఎంలని, అదే ఈవీఎంలు బేస్ చేసుకుని ఇప్పుడు రాహుల్ గాంధీ ఓట్లు చోరీ జరిగిందంటూ ఒక ఆధారం లేనట్టు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈసీ మీద విరుచుకుపడుతూ ఈసీ బీజేపీ కుమ్మక్క అయిపోయిందంటూ ఓటర్ అధికార్ యాత్ర అనేది ఒకటి బీహార్లో చేపట్టాడు. ఇప్పుడు ఈ బీహార్ ఓటర్లో ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వచ్చింది గత పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం ఈ ఓట్ల చోరీ చేసే వచ్చింది. ఈసీ బీజేపీ ఒక్కటైపోయి కుమ్మక్కైపోయి కాబట్టి ఈవీఎంని ట్యాంపరింగ్ చేశారు కాబట్టి మోదీ అధికారంలో కూర్చున్నాడంటూ ఈ రోజు ఆయన అయితే చెప్పడం జరిగింది రాహుల్ గాంధీ. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన మొదట్లో నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిపోయారు ఓట్లు చోరీ చేసి. ఎవరిది? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ప్రధాని అవ్వాలని పదమూడు ఓట్లు వస్తే నెహ్రూ గారికి మూడు ఓట్లు వస్తే మిగతా వారికి రెండు ఎన్నో ఓట్లు వస్తే ఎవరు ప్రధాని అయ్యారు? నెహ్రూ ప్రధాని అయ్యాడు. ఎన్ని వరుసగా మూడు సార్లు అయ్యాడు. దేశాన్ని విభజించి విచక్షణ చేసి ఆ మొత్తానికి కూల్చేసి దరిద్రంగా నాశనం చేసేసి మూడు ముక్కలు చేసేసి అక్షయ్ చిన్ లాంటి ప్రాంతం అటు ఇచ్చేసి, పీఓకే లాంటి ప్రాంతం ఇటు ఇచ్చేసి, సరిహద్దుల్లో ఇప్పటికే పరిష్కారం కాని పరిస్థితులు, ఆ సమస్యలు తీసుకొచ్చినటువంటి నెహ్రూ గారు చివరికి ఓట్ల చోరీ చేసి ప్రధాని అయ్యాడు. మరి ఆ తాతగారి గురించి చెప్పుకోవాలి వాస్తవానికి. ఈవీఎంలు తీసుకొచ్చిందే రాజీవ్ గాంధీ. పేపర్ బ్యాలెట్లను కూడా అనుమానించాడు ఆయన. మొన్న ఒక వీడియో చూపించాను మీకు, రాజీవ్ గాంధీ మీరు ఈ పేపర్ బ్యాలెట్ వల్లే గెలిచింది, అందుకే కాంగ్రెస్ ఓడిపోయిందంటూ రాజీవ్ గాంధీ చేసినటువంటి ఆరోపణల తర్వాత ఈవీఎంలు వచ్చాయి. ఈవీఎంలు అయితే పారదర్శకత ఉంటుంది, ఎవరైనా సరే ఇంక దీని నుంచి ఎవరు కూడా మోసం చేయలేరంటూ. ఇప్పుడేమొచ్చేసి వరుసగా మూడు సార్లు ఓడిపోయేసరికి ఈవీఎంలు కూడా ఇలా చేశాయి, ఈవీఎంల వల్లే గెలిచింది బీజేపీ, అందుకే కాంగ్రెస్ ఓడిపోయిందంటూ ఏవేవో మాట్లాడుతున్నారు. ఇప్పుడు జనాలు కూడా కొంతమంది నమ్ముతున్నారు దీని గురించి. వాస్తవాలు ఏంటో వాస్తవాలు కానిదేంటో చరిత్ర నుంచి మనం రావాలి. రెండు వేల పద్నాలుగు నుంచో రెండు వేల పంతొమ్మిది నుంచో రెండు వేల ఇరవై నాలుగు నుంచో కాదు, ఎక్కడి నుంచి రావాలంటే చరిత్ర నుంచి రావాలి. మనం నెహ్రూ గారి నుంచి రావాలి. ఈ దేశాన్ని ఎంత విచ్ఛిన్నం చేశారో మీరు తెలుసుకోవాలి.